హాయ్ అండి, నమస్తే. నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పొద్దున్నే ఈ క్లిప్లు ఇలాంటివన్నీ కూడా ఊర్లోకి తీసుకొచ్చి అమ్ముతుంటారు కదండి, ఆవిడైతే వచ్చింది. నేనేమో ఊరి నుంచి వచ్చి నుంచి ఇంకా బయటకైతే వెళ్ళలేదు. అందుకనే పిల్లలకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని చెప్పి ఇంక ఇంటికైతే పిలిపించాను. ఎప్పుడైనా సరే ఇలా ఊర్లోకి వచ్చేటప్పుడు వీళ్ళ దగ్గరనే క్లిప్పులు కానీ, పిల్లలకి రబ్బర్లు, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉంటాను. అంటే పద్దాగా సెంటర్కి వెళ్ళి తీసుకున్నాను కదా, అందుకని ఇలా వాళ్ళు వచ్చేటప్పుడే వాళ్ళ దగ్గర ఏమేమి అవసరమైతే అన్నీ తీసేసుకుంటానండి. పిల్లలకి టిక్ టాక్స్ అయిపోయానైతే పిలిచాను. ఇంకా టిక్ టాక్స్తో పాటు నార్మల్గా రబ్బర్ల ప్యాకెట్టు, అలానే కొంచెం కలర్ఫుల్గా ఉండే రబ్బర్ ప్యాకెట్ కూడా ఒకటి అయితే తీసుకున్నాను. ముఖ్యంగా అయితే నల్లతోడైతే తీసుకుంటాను ఎప్పుడు వచ్చినా సరే, ఎందుకంటే పిల్లలకి ఎప్పటికప్పుడు మొలతాడు కానీ కాళ్ళకు కట్టడానికి కానీ ఉపయోగపడుతుంది కదా. సో ఎప్పటికప్పుడు మార్చేస్తుంటాను, బిర్రుగా అయిపోతాయి కాబట్టి. అందుకని ఎక్కువగా నల్లతోడే తీసుకుంటాను. ఇంకా టిక్ టాక్స్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నానండి. తర్వాత ఏమో రబ్బర్ల ప్యాకెట్ కూడా. జడలకు వేసుకునే రబ్బర్ ప్యాకెట్లు మాత్రము ఎన్ని తీసుకుంటానో తెలీదు. పెట్టిన ప్రతిసారి మా బుడ్డదేమో ఏడొక్కడ పడేయడమే. రేణుకు మాత్రము రిబ్బన్లతో వేస్తాను, కానీ సాత్వికకు మాత్రం ఎక్కువగా రబ్బర్లతోటే వేస్తాను. ఇంక ఈ కలర్ఫుల్ ఒకటి రబ్బర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంక అన్నీ చూశాను కానీ కానీ మనకి నార్మల్గా బయట కొనేదానికంటే ఇక్కడ ఒక రూపాయి ఎక్కువగానే ఉండిద్ది. ఇలా ఎందుకంటే ఊర్లోకి తీసుకొచ్చి అమ్ముతారు కదా, ఇంకా బేరాలు కూడా ఆడలేము. అందుకనే మరీ హెవీగా కాకుండా ఏమేమి అవసరం అయితే దాని వరకే తీసుకుంటాను. తర్వాత ఇంకా మా సాత్వి ఏమో పక్కన కూర్చుని బుడగ బుడగని గోల చేస్తాను. ఇద్దరికి రెండు బుడగలు అయితే తీసుకున్నా. చాలా వరకు పల్లెటూరులోనైతే ఇలానే తీసుకుంటామండి. ఎందుకంటే చెప్పాను కదా, చిన్న చిన్న వాటికి పద్దాక బయటకు వెళ్ళాం కాబట్టి. ఇంకా మా ఊర్లోకి వచ్చినప్పుడు ఏమేమి అవసరం అయితే నేనే కాదు చాలామంది అయితే ఇలానే తీసుకుంటారు. అందులో అయితే నేను ఒకదాన్ని. దానికి తోడు మాకైతే బజార్లోనైతే నార్మల్గా ఫ్యాన్సీ ఐటమ్స్ దొరికే ఏ షాపు లేదు. అందుకనే ఏదైనా సరే ఇలా వచ్చినప్పుడు తీసుకోవటమే, లేదంటే సెంటర్కి వెళ్ళి తీసుకోవాలి. సో అందుకే చాలా వరకు అయితే ఇలానే తీసుకుంటానండి. తర్వాత ఏమో నల్లతోడు కూడా అయితే తీసుకున్నాను ఒక రెండు మీటర్లు. పొద్దు పొద్దున్నే అలాగా ఒక వంద రూపాయలు అయితే అవగొట్టేసాను. ఇంకా తర్వాత ఇంట్లో పని అంతా కూడా చేసుకుని అదంతా ఇంకా వీడియో తీయలేదు. అయితే మా వారేమో ఏదో వీడియో చూస్తూ గోంగూర అలానే చికెను పచ్చడి అయితే చూసారనమాట. ఇంకా చూసి చూడగానే ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి కొంచెం చేసి పెట్టానైతే అన్నారు. మామూలుగా అయితే మనకేంటి ఆర్డర్లు వేయాలి, కానీ మా వారు రిక్వెస్ట్ చేశారు. అందుకని గోంగూర కూడా చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎంత లేతాకు, పైగా ఫ్రెష్గా ఉందనమాట. ఇంకా నేను నాన్నమ్మ ఇద్దరం కూడా ఇక్కడైతే గోంగూర అయితే మొత్తం ఆకైతే కోసేస్తున్నాము.
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చాక వాతావరణం మార్పు ఏమో కానీ జలుబు అయితే అసలు తగ్గటం లేదు. దానికి తోడు ఏంటంటే జలుబు మీద దగ్గు కూడా వచ్చేసి కొంచెం ఫీవర్ లాగా అసలు హుషారు ఉండట్లేదు. అందుకని ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం డల్గా అనిపిస్తుంది నాకే, ఎందుకో అంత యాక్టివ్గా అయితే మాట్లాడలేకపోతున్నాను. జలుబు మీద సరిగ్గా <laughs> మాటలు కూడా రావట్లేదు. గోంగూర మూడు కట్టలు అయితే తీసుకొచ్చారు. నాకు ఇవి కిలోలు హాఫ్ కిలోలు అలా ఎలా చెప్పడో తెలియదు, కానీ మూడు కట్టలు అయితే తీసుకొస్తాను. మొత్తం కూడా ఇలా కోసేసి మంచిగా కడిగేసి ఫ్యాన్ కింద అయితే ఇంట్లో ఆరబెట్టేసాను. మరి ఎండలో ఆరబెట్టమంటే బాగోదు, అందుకని ఫ్యాన్ కింద ఒక గంట ఇలా ఆరబెట్టుకుంటే సరిపోయిద్ది. ముందైతే అందులోకి వేయటానికి ఇక్కడ నేను మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. దానికోసం అయితే ధనియాలు అయితే ముందు వేసుకొని వేయించుకుంటున్నా. మరీ హెవీగా అయితే ఏమీ మసాలా వేయట్లేదు, పిల్లలు కూడా తింటారు కదా, అందుకనే కొద్దిగా జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క, అలానే ఒక ఐదారు లవంగాలు అయితే వేసుకుని మంచిగా అన్నిటినీ కూడా వేపుకున్నాను. ఇవి వేపేటప్పుడు మనకు మంచి సువాసన వచ్చిద్ది, చాలా బాగుంటుంది స్మెల్. తర్వాత ఇవన్నీ కూడా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడేమో ఫస్ట్ గోంగూర అయితే ఫ్రై చేసుకుంటున్నా. మీకు ఇంకోటి తెలుసో తెలీదో, ఈ పచ్చడి చేయడం నేను ఇదే ఫస్ట్ టైము. ఎప్పటి నుంచో నాకు తెలుసు కానీ ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. కానీ మా వారు ఎందుకో వీడియో చూసేసరికి ఇంకా తినాలనిపించింది అనుకుంటా, ఇంకా అన్నీ కూడా <laughs> క్షణంలో వెళ్ళి తీసుకొచ్చేసారు. ఈ మధ్య ప్రతి వీడియో చూడడము, అడగడము, నేను దాన్ని ఏమో చేసేవాడు, ఇదే సరిపోతుంది మాకు. నేను గోంగూర ఎప్పుడు వేపినా సరే ఇలా మూత పెట్టేస్తాను. సో మూత పెట్టామంటే త్వరగా మగ్గిపోతుంది. తర్వాత ఏమో కొంచెం ఆయిల్ పైకి తేలినంత వరకు మనం వేపుకుంటే సరిపోయిద్ది. ఈ గోంగూరను అయితే నేను రెండు సార్లు అయితే కొద్ది కొద్దిగా వేసుకొని వేపుకున్నాను. కానీ నాకు మాత్రం ఈ పచ్చడి బాగా నచ్చింది. చికెను గోంగూర కర్రీ వండుకోవాలని ఉండేది, కానీ ఇప్పుడు ఈ రూపంలో అయితే అది కూడా తీరిపోయింది. ఎప్పుడు కూడా గోంగూర చికెన్ కాంబినేషన్ అయితే ట్రై చేయలేదు, కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరీ పెద్ద ప్రాసెస్ ఏముండదు, ఒక గంట సమయం కేటాయించామంటే చాలు, గంటలో మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. నాకు ఆఫ్లైన్లోనే పచ్చళ్ళు కొంచెం కాస్ట్ ఎక్కువలా అనిపించిద్ది. అందులోకి వచ్చి ఇప్పుడు ఆన్లైన్లోని రేట్లు చూసేసరికి వామ్మో పచ్చడి కూడా ఇంత కాస్ట్ పెట్టి తీసుకుంటారా అనిపించింది. ఆ మధ్య మా వారు ఏం చేశారంటే ఊర్లోకి వచ్చి మాకు అప్పుడప్పుడు పచ్చళ్ళు అమ్ముతారులేండి బైక్ మీద, అయితే నూట ఇరవై రూపాయలు పెట్టి చికెన్ పికిల్ అయితే తీసుకున్నారు. తీరా ఇంటికి తీసుకొచ్చేసరికి అందులో ముక్కల కోసం వెతుక్కున్నాం అనమాట, అంత గ్రేవీయే ఉంది. పీసులేమో ఒక పదైనా ఉంటాయి ఉండవో తెలియదు, కానీ గ్రేవీ మాత్రం డబ్బా నిండా ఉందండి. ఇంకా చికెన్ పికిల్ తీసుకోవడం అయితే అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అండి. ఇంకా అప్పటి నుంచి అయితే ఎప్పుడు కూడా తీసుకోలేదు మేము. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంట్లో నేనే చేసేదాన్ని. కొంచెం సమయం కేటాయించమంటే చాలు, మన పచ్చళ్ళు మనమే ఇంట్లో పట్టుకోవచ్చండి. ఇక్కడేమో నేను చికెన్లోనైతే పసుపు ఉప్పు వేసేసి మొత్తం వాటర్ అంతా పోయినంత వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను.
చూసారా, మొత్తం నీరంతా అయిపోయి పైకి ఆయిల్ తేలిపోయింది కదా. ఇప్పుడేమో మనము అల్లం వెల్లుల్లి మసాలా ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని మొత్తం కూడా మళ్ళీ ఒకసారి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నుంచి అయితే మనకి ఇంకా అడుగంటదు. ఇక్కడ నేను చికెన్ ముక్కలు కూడా మరీ అంత చిన్నగా అయితే ఏమీ కట్ చేసుకోలేదు, ఒక మీడియం సైజులోనే వేసుకున్నాను. అంటే కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. మరీ చిన్న ముక్కలు అయితే ఏంటంటే మనకి చిరిగిపోతాయి అన్నమాట. సో అంతటి దీనికి అనిపించదు, అందుకనే నేను ఇలా కరెక్ట్గా అయితే ఇలా తీసుకున్నాను. అంటే మా వారు కూడా కొంచెం ముక్క కొంచెం మరీ చిన్నగా అయితే కట్ చేయకుండా ఒక మాదిరిగా ఉంచి అయితే అన్నారు, అందుకనే ఇలా అయితే చేశాను. తర్వాత ఏమో ముందు మసాలా చెప్పాను కదా, ఆ మసాలా అయితే కొంచెం వేసుకున్నాను. తర్వాత అలానే కారం మరీ ఎక్కువైతే వేయలేదు, పిల్లలు కూడా తింటారు కదా, అందుకనే కారము మనం కారం వేసి మసాలా వేసిన దాన్ని బట్టి మనకి గ్రేవీ వచ్చింది ఒకటి. నేను గోంగూర పులుపు కాబట్టి ఇంకా చింతపండు ఏమీ వేయలేదు. ఏమైనా కొంచెం పులుపు తగ్గినట్టు అంటే గోంగూర పులుపు సరిపోలేదు అనుకుంటే ఒక చిన్న నిమ్మకాయని పిండుకుంటే సరిపోయిద్ది. అందుకే నేను ఇక్కడ చింతపండు అయితే ఇంకేమీ యాడ్ చేయలేదండి. ఇదంతా కూడా మంచిగా ఆయిల్ పైకి తేలినంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకొని తర్వాత ఏమో ఇందులోనే గోంగూర కూడా వేసేసి మొత్తం కూడా కలిపేసుకున్నాను. ఇక్కడ మా వారు కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. అందులో నేను మెత్తటి ముక్కలన్నీ కూడా పచ్చడికి అయితే తీసేసానండి. మిగతాదేమో ఫ్రై చేసేసాను, అంటే కర్రీ ఏమండకుండా దాన్ని కూడా ఫ్రై చేసేసాను. ఇక్కడ గోంగూర అంతా కూడా చికెన్కి బాగా పట్టే వరకు అయితే కలిపేసుకున్నాను. ఫస్ట్ ఏమో నేను కొంచెం గ్రేవీ తక్కువలో అనిపించింది అనుకున్నాను, కానీ అన్నంలో కలుపుకుంటే మాత్రం చక్కగా సరిపోతుందండి. కానీ దీని టేస్ట్ మాత్రము చాలా బాగుందండి. కర్రీ చేసే ప్రాసెస్ కొంచెం వేరేలా ఉండిద్ది, సేమ్ బట్ కొంచెం వేరే, కానీ పచ్చడి చేసే ప్రాసెస్ అయితే ఇదే. మరీ అంత ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ పడతలేదు, సింపుల్గా మనమే ఇంట్లో చేసేసుకోవచ్చండి. రెడీ చేసిన తర్వాత మా వారికి అయితే చూపించాను, నువ్వు వీడియోలో చూసినట్టే వచ్చిందా చూడని అంటేనే సేమ్ అలానే ఉంది అన్నారు. ఇంకోటి పచ్చడి టేస్ట్ కూడా బాగానే ఉంది. చేసిన రోజు కంటే ఆ నెక్స్ట్ డే మాత్రం ఇంకా బాగుంది, ఎందుకంటే ముక్కకి గోంగూర అంతా కూడా పట్టిద్ది కదా, ఇంకా నెక్స్ట్ డే ఇంకా బాగుంటుంది. సో నాకైతే ఈ పచ్చడి మాకు చెప్పాను కదా నాలుగు రోజులు కూడా రాదేమో అలా ఉంది. ఇక్కడ ఒక నేను చిన్న నిమ్మకాయనైతే ముక్కని ఇలా పైన అయితే అలాగా పిండేసాను. పిండేసి ఇది మొత్తం ఒకసారి అయితే కలిపేసి నా దగ్గర ఉన్న ఒక చిన్న డబ్బాలోకి అయితే తీసేసాను కొంచెము. ఫ్రై చేసినప్పుడు ఆయిల్ చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపించింది, తర్వాత చూసారు అసలు ఏ మాత్రం లేదు, మొత్తం అబ్జర్వ్ చేసేసింది. తర్వాత ఇంకా నేను ఈ డబ్బాలోకి వేసుకునేటప్పుడు కూడా మొత్తం ఆయిల్ అంతా కూడా అలా కింద దిగిపోతుంది అనమాట. సో మనం ఎప్పుడైనా వేసుకునేటప్పుడు పచ్చడిని ఒకసారి మంచిగా కలిపేసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇది అనమాట అండి. డబ్బాకైతే కొంచెం తీసేసి కొంచెం ఏమో ఇప్పుడు అన్నం తింటాం కదా అందుకైతే ఉంచేసాను.
అలానే మిగతా చికెన్ అయితే చెప్పాను కదండి ఫ్రై లాగా అయితే చేశానని. సో ఇదనమాట, ఇలా ఫ్రై లాగా అయితే చేసేసాను. ఇంక ఈ పచ్చడినేమో మామూలుగా రైస్లో కలుపుకొని ఇంకా ఈ చికెన్ ఫ్రై ఉంది కదా, సో దీన్ని అయితే నంచుకోవడానికి అయితే సరిపోయిద్ది. నాకు చికెన్ కర్రీ కంటే ఫ్రై అంటేనే ఇష్టం ఎక్కువ, బాయిలరు. సో అంటే ఎక్కువగా తీసుకొచ్చిన ఒక కేజీ చికెన్లోనే కొంచెమైనా సరే ఫ్రై చేసి కొంచెం కర్రీ వండుతాను. ఎక్కువగా ఇష్టంగా అయితే మాత్రము ఫ్రైయే తింటానండి. కొంచెం బాయిలర్ కదా, సో కొంచెం ఫ్రై చేసామంటే ముక్క గట్టిగా ఉండిద్ది కదా, తినబుద్దేసిద్ది. భోజనం చేసిన తర్వాత ఇంకా వ్లాగ్ ఏమైతే షూట్ చేయలేదు. అప్పుడు ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని సాయంత్రం నుంచి అయితే బీరకాయలు కోయటానికి చెట్ల కాడికి అయితే వెళ్ళామన్నమాట. రిటర్న్ మళ్ళీ కోసేసి వస్తున్నటప్పుడు వెళ్ళేటప్పుడే చూశాను, కానీ వచ్చేటప్పుడు ఆరు గంటల వరకు అయితే నేను కొయ్యను. సో ఆరు గంటలు దాటిన తర్వాత కూడా ఇంకా కనిపించాయి అంటే అప్పుడే కోస్తాను. ఎందుకంటే ఆరు గంటలలోపు ఒకవేళ చెట్లు గాలి కోస్తే కోసుకోవచ్చు కదా. ఇంకా అక్కడికి కొయ్యలేకపోతే ఇంకా ఆడి నుంచి మనం కోసుకోవచ్చులని అయితే నేను ఇంకా కొయ్యకుండా అలా చెట్ల కాడికి వెళ్ళిపోయా. మళ్ళీ మేము బీరకాయలు కోసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే చూస్తే ఇంకా అలానే ఉన్నాయి. ఇంకా మనసు ఊరుకోక కొంచెం పూలు అయితే నేను కోసుకొస్తాను, నువ్వు వెళ్ళి చిన్నమ్మని చెప్పి మా చిన్నమ్మని అయితే పంపించేసి నేనేమో ఇంకొకదాన్నే పూలు కోస్తున్నా. అప్పటికి టైం ఆరున్నర అయిపోయింది, అంటే లైట్గా చీకటి పడుతుంది. ఇంకా కొంచెం త్వర త్వరగా కనిపించినంత వరకే కోసాను, మొత్తం పూర్తిగా కూడా కోయలేదు. పై పైన అలాగైతే కోసాను. ఇంక ఇంటికాడ పని కూడా అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి ఇంటికాడ పని కూడా చేయాలి. అందుకనే ఈరోజు వ్లాగ్ కూడా పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. ఇలా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే మీతో అయితే ఈరోజు షేర్ చేసుకున్నానండి. అందులోకి వచ్చి ఈ మధ్య అసలు మన వీడియోస్లో మల్లెపూలనే అసలు చూపించలేదు కదండి. అందుకనే ఈరోజు ఎలాగో కోసేటప్పుడు అయితే చిన్న వీడియో అయితే తీశాను. ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూసారు కదా. ఇంకా నేను కొయ్యలేక మొత్తం వదిలేసాను, అక్కడక్కడ కనిపించినంత వరకు కోసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా చెట్టు మొత్తం వెతకలేదు. ఇంకా నేను మంచిగా కోసినట్లయితే ఇంకా చాలా పువ్వులే దొరికేవి. ఇంకా అప్పటికి వేరే ఆయన ఒక ఆయన వచ్చి ఆ బాబాయ్ కూడా కొంచెం పువ్వులు అయితే కోయటం హెల్ప్ చేశారు. ఇంకా చీకటి పడిపోయేలా ఉంది. మళ్ళీ ఇంటి దగ్గర కనకాంబరాలు కూడా కొంచెం ఉన్నాయి మన చెట్లువి. అంటే ఇంటి ముందు నేను అప్పుడు మొక్కలు వేసాను కదా, అవి కూడా కనకాంబరాలు వచ్చున్నాయి అన్నమాట. ఆ కనకాంబరాలు మామూలుగా ఎన్ని అవుతాయి, అందులో ఈ మల్లెపూలు వేసి కడితే కొంచెం ఇద్దరికి సరిపోతాయిలే పిల్లలకి అని చెప్పి పువ్వులు కోయటం, లేదంటే అసలు కోసేదాన్ని కాదు. ఆ కనకాంబరాలు ఉండడము ఈ పువ్వులు రెండు మిక్స్డ్ కడితే బాగుంటాయి అని చెప్పి ఇప్పుడు ఈ మల్లెపూలు అయితే కోస్తున్నాను. ఇంటికి వచ్చేసినప్పటికీ చాలా వరకు చీకటి పడిపోయింది. ఇంక ఇంటికి వచ్చాక ఇంటి ముందున్న నాలుగు మొక్కలు కూడా పూలు అయితే కోసేసాను. ఇవి కొయ్యకుండా అలా ఉంచితే ఇంక రాలిపోయి కింద పోయినాయి చాలా పూలు. నేను ఇక్కడికి అదే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన నుంచి అయితే అసలు కొయ్యలేదు, ఇదే కొయ్యటం. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎవరూ పెద్దగా కొయ్యలేదు అనుకుంటాను. చెట్టు మీద పువ్వుల కంటే చెట్టు కింద రాలిపోయిన పువ్వులే ఎక్కువ కనిపిస్తున్నాయి.
గులాబీ చెట్టు మొత్తము దీని మీద వచ్చి పడిపోవడం వలన చాలా వరకు చెట్లు అయితే పువ్వులు రాలేదు. అంటే నీడ నీడలో ఉన్నా సరే కనకాంబరాలు పెద్దగా రావండి, అందుకే. కానీ వచ్చిన మూడు నాలుగు చెట్లు అయినా సరే నిండా పూలు పూస్తున్నాయి. చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. మళ్ళీ అవేమి ఎక్కువ లేవు, ఒక నాలుగు చెట్లేమో గట్టిగా పూలు వచ్చినాయి ఉన్నాయి. మిగతా చాలా వరకు చెట్లు అయితే ఇంకా రావాలి. అదే గులాబీ చెట్టు నీడ వలన పెద్దగా పువ్వులు అయితే ఏమి రాలేదు. అన్నింటికంటే ఈ చెట్టుకి మాత్రము పూలు చాలా నిండుగా వస్తున్నాయి. ఒక్క చెట్టునండి, కానీ పువ్వులు చూసారా ఎన్ని వచ్చినాయో. ఈ ఒక్క చెట్టు పూలు మా బుడ్డదాని తలలో అలా సరిపోతాయి. లాస్ట్ వీడియోలో కొన్ని కామెంట్స్ వచ్చాయి కదండి, నందు సిస్టర్ పంపించిన జ్యువెలరీ తెచ్చుకోలేదా అని అడిగారు కదా. సిస్టర్ ఇచ్చిన జ్యువెలరీ అయితే నేనేమీ తీసుకురాలేదు, అంటే అది చెల్లి వాళ్ళకి గిఫ్ట్ కింద వచ్చింది కదా. ఇంకా అక్కడ అక్కయ్య వాళ్ళు కానీ చెల్లి వాళ్ళు అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరూ అక్కడే ఉన్నారు. సో అందుకోసమని చెప్పి ఇంకా వాళ్ళకే వదిలేసాను అనమాట, అందుకే తీసుకురాలేదు. ఇక నెక్స్ట్ ఏమో స్వీట్స్ అవి ఏమి తీసుకురాలేదేంటి సిస్టర్ అంత లగేజ్ సర్దేటప్పుడు అంటేనే, నేను వచ్చేటప్పటికే ట్వంటీ డేస్ అయిపోయింది. అంటే పెళ్ళయ్యాక మా వారు ముందు వచ్చారు, చూపించాను కదా ఒక వీడియోలో. మా వారు వెళ్ళేటప్పుడు మా వారితో అయితే పంపించేసానండి. అందుకే మొన్న నేను లగేజ్ సర్దే దానిలోనైతే స్వీట్స్ ఏమీ చూపించలేదు, అంతకుముందే మా వారు అయితే తీసుకొచ్చేసారు. సో అంతేనండి. తర్వాత పువ్వులు అయితే ఇవే అయ్యాయి. ఇంకెక్కువ కోసుంటే మాత్రం ఇంక ఇన్ని పువ్వులు దొరికేవేమో. పువ్వులు కోయటం అయిపోయిన తర్వాత ఇంట్లో పని అయితే చేసుకున్నానండి. తర్వాత ఏమో ఇంకా వంట అయితే అన్నం ఒకటే వండేస్తాను. కూర అయితే మా వారు అదిగో పక్కన కనిపిస్తుంది కదా, సాంబార్ అయితే తీసుకొచ్చారు. అంటే ఉదయం కూర కొంచెం ఉందన్నమాట, ఇంకా ఎందుకులే కూర వండడం, ఒక సాంబార్ తీసుకొచ్చి అంటేనే తీసుకొచ్చేసారు. నెక్స్ట్ ఏమో పిల్లలు కూడా స్నానాలు చేసి వాళ్ళకైతే టీవీ పెట్టేస్తాను. ఇంక ఈ స్వీట్స్ ఏంటని చూస్తున్నారా, ఊర్లోనే ఒక అమ్మాయి అయితే పెద్ద పిల్ల అయిందండి. అయితే అమ్మాయికి తీపి పెట్టడం కోసమని అయితే ఇంకా నేను చెట్ల కాడ నుంచి వచ్చేటప్పుడు మా వారికి అయితే ఇలా తీసుకురమ్మని అయితే చెప్పాను. అయితే ఒక ఐదు రకాలైతే మూడు రకాల స్వీట్స్, అలానే అరటికాయలు, నెక్స్ట్ వచ్చి బూందీ, ఐదు రకాలైతే తీసుకొచ్చారు. వీటిని అయితే ఇప్పుడు నేను తీసుకుని వెళ్ళి అమ్మాయికి అయితే ఇవ్వాలి. నేను ముందే చెప్పాను మామూలు లడ్డు వద్దు, మోతీచూరు లడ్డు తీసుకురమ్మని. నెక్స్ట్ ఏమో జాంగ్రీ అలానే బూందీ తీసుకొచ్చారు. ఇక్కడ పద్ధతి ప్రకారం ఏంటంటే పెద్ద పిల్ల అయినా కానీ లేదంటే ప్రెగ్నెంట్తో ఉన్నా సరే ఇలా తీసుకువెళ్ళి పెడతారనమాట. దీన్ని తీపి పెట్టడం అంటారండి. ఇదే అమ్మ వాళ్ళ సైడ్ అయితే అక్కడ మామూలుగా అయితే భోజనాలు వండి తీసుకొచ్చి అమ్మాయికి ఇస్తారనమాట. అంటే పెద్ద పిల్ల అయినా ప్రెగ్నెంట్తో ఉన్న భోజనం వాళ్ళే వండి తీసుకొస్తారు. కానీ ఇక్కడికి అక్కడికి పద్ధతుల్లో మాత్రము చాలా తేడా ఉంది. నేను ఇక్కడికి వచ్చే స్టార్టింగ్లో నాకు ఇవేం తెలీదు, కాకపోతే ఇప్పుడు కొంచెం కొంచెం అన్నీ అలవాటు చేసుకున్నాము. ఎందుకంటే మనకి ఆడపిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు మనం ఒకరికి పెడితేనే మళ్ళీ వాళ్ళు మనకి ఆ టైంకి తీసుకొచ్చి పెడతారు, ఏదైనా అప్పే.
ఇక్కడ వీటితో పాటు నేను పువ్వులు తీసుకొచ్చే కదా, అవి మాల కట్టలేదు. మాల కట్టి ఉన్నట్టయితే తీసుకువెళ్ళి పువ్వులు కూడా పెడతారు. ఇక్కడ అమ్మాయికి తీసుకెళ్ళేవి ఏమేమి ఉంటాయి అవన్నీ అయితే ఇక్కడ నేను తీసుకెళ్ళి అయితే ఇచ్చేసి వచ్చేసానండి. వచ్చేటప్పుడు మనకి మళ్ళీ అంటే ఉట్టి చేతులతో ఏం పంపరు కదా, రిటర్న్ కూడా అందులో కొన్ని స్వీట్స్ అయితే మనకి పెట్టి పంపిస్తారు. అలా అయితే ఇక్కడ నాకు మూడు రకాల స్వీట్స్ అయితే పెట్టి తిరిగి అయితే పంపించారు. ఈరోజే అంటే లాస్ట్ అంటే అమ్మాయిని రేపు లేపేస్తున్నారంట, స్నానం చేసేస్తారు. అందుకనే ఇంక ఈరోజే లాస్ట్, ఈరోజు తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను. ఈ స్వీట్స్ అయితే పిల్లలకి అందకుండా పైన పెట్టేసేయాలి, లేదంటే ఇంకా చూసారంటే ఇంకా పద్దాక అడుగుతూనే ఉంటారు. స్వీట్ నాకు చాలా ఇష్టము, కానీ నాకు అస్సలు స్వీట్ పడదు కూడా, అంటే తింటే హెల్త్ బాగోదు. అందుకని నేను చాలా వరకు స్వీట్ అయితే అవాయిడ్ చేసేస్తాను. ఇంటికి వచ్చాక పిల్లలకి భోజనం పెట్టేసి మేము కూడా తినేసాము. ఇంకా పనుకునే ముందు అయితే పూలు కట్టేసి పనుకుందాంలో, మళ్ళీ రేపు ఉదయానికి బాగా వాడిపోతాయి అని చెప్పి పూలు కట్టడం అయితే స్టార్ట్ చేశాను. ముందు ఇంటికి రాగానే ఈ పువ్వులే కట్టేసి మిగతా ఇంట్లో పని స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. ఇక్కడ చూసారుగా మల్లెపూలు మొత్తం కూడా విచ్చుకుపోయి ఎలా ఉన్నాయో. కనకాంబరాలు కోసేసరికి నాకు ఇంటికాడ చాలా టైం అయిపోయింది. ఇంకా ఈ మర్మం గుర్తులేదు, ఇంటి ముందు మర్మం కూడా ఉంది, అది కూడా కొంచెం కోసి కట్టేదాన్ని, నాకు అది అసలు ఐడియా లేదు. అందుకని ఇంకా కనకాంబరాలు మల్లెపూలు ఈ రెండు మాత్రమే కడుతున్నా. నాకు ఇక్కడ మా వాళ్ళు కట్టే మాల అయితే అంత మంచిగా అయితే నచ్చదు, ఎందుకంటే బాగా గ్యాప్ వచ్చేస్తుండిద్ది, అంత ముద్దగా అయితే నేను కుట్టలేను. కానీ నాకైతే ఇలా చేతి మాల బాగా అలవాటు. ఇది మాత్రం ఎంత ముద్దగా ఎంత స్పీడ్గా కడతానో తెలీదు, అంత బాగా అంటే మొదటి నుంచి అలవాటు అది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వదినాల దగ్గర అయితే నేర్చుకున్నాను, కానీ అంత ముద్దగా కట్టడం అయితే రాదు, పైగా చాలా టైం తీసుకునేది. అందుకని ఎక్కువగా నేను పువ్వులు అయితే ఇలానే, అంటే నేను ముందు నుంచి ఏ మాల అయితే నేర్చుకున్నాను అలానే చేతి మాల అయితే కట్టుకుంటాను. డే అంతా వ్లాగ్ షూట్ చేస్తుంటే ఇంకా బాగా వచ్చేది, కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపో ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. తర్వాత ఏమో ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఈ పూలు కట్టేసరికి చాలా టైం అయితే పట్టింది. నాకు పువ్వులు కట్టడం కూడా చాలా ఇష్టము, భలే ఇంట్రెస్ట్గా కడతాను. ఏవైనా టీవీ చూసుకుంటూ మాటలు చెప్పుకుంటూ పూలు కట్టడం అంటే బాగా ఇష్టం అండి. ఇక్కడ రేణు నిద్రపోయింది, కానీ సాత్వి మాత్రం ఇంకా నిద్రపోలేదు. చూసారుగా ఎట్లా ఆడుతుందో, దీనికి మాత్రం అస్సలు నిద్ర రాదు. ఇది నిద్రపోవట్లేదు, వాళ్ళ అక్కను కూడా నిద్రపోనీయట్లేదు. చూసారు కదా దాని అల్లరి, పది పదిన్నర వరకు అలాగే ఆడుతుంది. చూసారుగా ఎంత ముద్దుగా వస్తుందో. నాకు ఎప్పుడైనా సరే పూల దండ ముద్దుగా ఉంటేనే నచ్చుతుంది, ఎందుకంటే ఇవి చేతిమాల ఇవి కదా సాగిపోతాయి కాబట్టి కట్టేటప్పుడు కొంచెం ముద్దుగా కట్టుకుంటే మనకి పెట్టుకునేటప్పుడు కూడా బాగుంటుంది. ఇక్కడ రేణుకి సాత్వికకి ఇద్దరికి రెండు దండలు అయితే కుట్టాలి. మళ్ళీ ఒకరికి పెట్టి ఒకరికి పెట్టకపోయినా వీళ్ళిద్దరితో బాధేనండి. అందుకని వీళ్ళిద్దరికి కూడా రెండేసి చిన్న చిన్న దండలు అయితే కట్టేసి పక్కన పెట్టేసి మిగతా పూలు అయితే ఉదయం కట్టుకున్నాను. సో మొత్తానికైతే ఈ వీడియో అయితే ఇంక ఇంతేనండి, ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. ధన్యవాదాలు.